అమలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసాటి చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బ- బతుకులు మీరు బతకగాని తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, నీ కాలు మొక్కుతా. నీ కాలు మొక్కుతా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసాటి చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బ- బతుకులు మీరు బతకగాని తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, నీ కాలు మొక్కుతా. నీ కాలు మొక్కుతా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా.